Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు మొదటి వారంలో రిలీజ్ చేయబోయే పథకాల లిస్టులు అయితే మనకి ముందుగా అయితే వచ్చినాయండి. ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వీరి ఖాతాలో జమ చేయబోతున్నారండి. అదేవిధంగా వీరందరికీ కూడా ఈ యొక్క పథకాలు డబ్బులు పొందాలంటే రిజిస్ట్రేషన్లు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, అదేవిధంగా ఏ ఏ డాక్యుమెంట్స్ వీరి దగ్గర ఉండాలి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అయితే ముందుగా ఈ యొక్క పథకాలు అనేది తీసుకొస్తున్నారండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్లు కూడా ఈ తేదీ నుంచి అయితే ప్రారంభాలు అయితే అవుతున్నాయండి. కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఈ యొక్క డాక్యుమెంట్స్ పట్టుకుని మీరైతే ఈ యొక్క పథకాలకైతే వెంటనే కూడా అప్లై అయితే చేసుకోండి, పథకాల డబ్బులు అయితే పొందండి. సో ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే కార్యాచరణ అయితే ఇప్పటికే మనకి చేపట్టడం అయితే జరిగింది, కసరత్తు అయితే చేస్తున్నట్లయితే తెలుస్తుందండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క ఆగస్టు నెల ఏదైతే ఉందో మనకి మొదటి వారం నుంచి కూడా మనకి రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే ప్రారంభించే అవకాశం అయితే ఇక్కడైతే కనిపిస్తుందండి. అంటే మనకి ఈ యొక్క పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ముఖ్యంగా డబ్బులు అయితే ప్రతి నెల కూడా 1500 అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇలాగా ఏడాదికి 18,000 అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే వీరి ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుందండి. సో ఈ రకంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్న ప్రతి మహిళకు కూడా డబ్బులు అయితే ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుందండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకి ఈ యొక్క ఆగస్టు నెల మొదటి వారం నుంచి కూడా రిజిస్ట్రేషన్ జరిగే అవకాశం అయితే ఉంటుందండి. రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతే కనుక మనకి రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రిలీజ్ డేట్ కూడా ప్రకటించడం అయితే జరుగుతుందండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు రూల్స్ అయితే తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుందండి. వీటిలో ముఖ్యంగా ఈ యొక్క రూల్స్ అయితే ఉన్నాయండి. ఈ యొక్క రూల్స్ పాటిస్తేనే మీకైతే ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని మీరైతే పొందొచ్చండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉండాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అయి ఉండాలి. అదేవిధంగా ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తామని అయితే ఇక్కడ పేర్కొనడం అయితే జరుగుతుంది. కాబట్టి వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డుకి మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే అయి ఉండాలండి. సో అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే అయి ఉండాలండి. సో దాంతోపాటే పాన్ కార్డు కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. సో క్యాస్ట్ ఇన్కమ్ రీసెంట్గా అప్లై చేసుకున్నది అయితే ఉండాలండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి.
ఒకవేళ కనుక మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, ఇక మీ యొక్క ఆధార్ కార్డు కావచ్చు, ఈ యొక్క దీంట్లో మీకు డేట్ ఆఫ్ బర్త్ను మీరైనా మార్పులు చేర్పులు చేసినట్లయితే కనుక దానికి సంబంధించి ఆధార్ కార్డు అయితే దానికి ఆధార్ హిస్టరీ అయితే తీసుకురావాల్సి అయితే ఉంటుందండి. దాన్ని కూడా మీరైతే ఒకవేళ మార్పులు చేర్పులు చేసినట్లయితే కనుక కంపల్సరీ ఆధార్ హిస్టరీ కూడా మీరైతే తీసి అయితే మీరైతే పెట్టుకోండి. మీకు A4 షీట్స్లో ఒక 2 పేపర్లను మీరు మీ యొక్క ఆధార్ హిస్టరీని అయితే మీరు ప్రింట్అవుట్స్ అయితే తీసుకుని అయితే పెట్టుకోండి. ఈ యొక్క పథకాన్ని అప్లై చేసిన టైంలో అయితే మీరైతే వారికైతే చూపించాల్సి అయితే ఉంటుందండి. సో దీంతో పాటే మీరు చదువుకున్నట్లయితే కనుక, సో దీంతో పాటే చదువుకున్న విద్యార్థులు ఉంటే కనుక ఖచ్చితంగా వారు చదువుకున్నటువంటి ఏ అయితే మనకి ఇంటర్ కావచ్చు, సో చదువుకున్న సర్టిఫికేట్స్ ఉంటాయి, ఒక చదువుకున్న సర్టిఫికేట్స్ కూడా మీరైతే జిరాక్స్లు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. కాబట్టి చదువుకున్న వారు కంపల్సరీ అయితే ప్రిపేర్ అయితే చేసుకుని పెట్టుకోండి జిరాక్స్లు కూడా. దీంతోపాటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. అవి కూడా లేకపోతే కనుక తీయించుకుంటే రెడీగా అయితే పెట్టుకోండి. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఈ డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేసి వీరికైతే ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తుందండి. అయితే దీంట్లో మీకు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తుందండి. దీనికి సంబంధించి అర్హులు, అనర్హులు. సో అర్హులు ఎవరంటే మనకు ముఖ్యంగా సో ఈ నేను ఏ అయితే చెప్తున్నానో రూల్స్, ఆ యొక్క రూల్స్ అనేవి కంపల్సరీ మీరైతే ఆ రూల్స్లో అయితే మీరైతే ఉండకూడదండి. సో ఆ యొక్క రూల్స్లో మీరు ఉన్నట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకాన్ని అయితే డిజేబుల్ చేయడం అయితే జరుగుతుందండి. మీరు అప్లై చేసుకున్నా కూడా మీకైతే పథకం అయితే రాదండి. ముఖ్యంగా మీరైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి. రాష్ట్ర కావచ్చు, కేంద్ర కావచ్చు, ప్రభుత్వ పరంగా మీరైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి. అయితే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పర్మిషన్ అయితే ఇస్తుందండి. అంటే వాళ్ళందరూ కూడా ఈ యొక్క పథకాలకి అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క పథకాల డబ్బులు అయితే వారికి వస్తాయని చెప్పేసి అయితే మనకి ఆల్రెడీ టీడీపీ తీసుకొచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో ఏదైతే ఉందో ఈ యొక్క మేనిఫెస్టోలో కూడా వారికి సంబంధించి అయితే ఒక అప్డేట్ అయితే ఉందండి. కాబట్టి మనకి త్వరలోనే సో వీరికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వస్తుందండి. వాళ్ళందరూ కూడా ఈ యొక్క పథకాలను అయితే పొందొచ్చు. అయితే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారైతే ఇన్ఎలిజిబుల్ అండి. సో కాబట్టి మనకి ఇందాక ఒక డాక్యుమెంట్ అయితే చెప్పలేదండి. ముఖ్యంగా రేషన్ కార్డు అండి. రేషన్ కార్డు మనకి ఏంటంటే ప్రభుత్వ పథకాలు ఇచ్చే సమయంలో ముఖ్యంగా రేషన్ కార్డుని ప్రతి ప్రభుత్వం కూడా ప్రామాణికంగా తీసుకుంటుందండి. ఎందుకంటే బిలో పావర్టీ లైన్లో ఎవరు ఉన్నారు ఏంటని తెలుసుకోవడానికి అయితే ఒక రేషన్ కార్డు అయితే బాగా అయితే ఉపయోగపడుతుందండి. కాబట్టి ప్రభుత్వం కంపల్సరీ కూడా ఈ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా పథకాలు అమలు చేసే టైంలో అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. కాబట్టి రేషన్ కార్డు ఉన్నవారికి అయితే పథకం అయితే త్వరగా వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక రేషన్ కార్డు లేదంటే కనుక రేషన్ కార్డు కూడా మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఆ తర్వాత ఈ యొక్క పథకానికి కూడా అప్లై చేసుకుంటే మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే రేషన్ కార్డు లేని వారు కూడా ఇక్కడ ఏంటంటే ఆల్టర్నేటివ్ ఏదైనా తీసుకుంటే ఈ యొక్క పథకం పొందే అవకాశం అయితే ఉంటుందండి. సో మిగతా అన్నీ కూడా మీరైతే క్వాలిఫై అయితే కనుక, సో అదేవిధంగా మీరైతే ఆదాయ పన్ను అనేది కట్టి ఉండకూడదండి గతంలో కానీ ఇప్పుడు కానీ. మీ పేరు మీద ముఖ్యంగా మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి 4 వీలర్ వెహికల్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ఒకవేళ అయినా మీకైతే రావండి. ఇక కరెంటు బిల్ అనేది ప్రతి నెల కూడా 300 యూనిట్లు అంతకన్నా దాటినట్లయితే కనుక మీకైతే ముఖ్యంగా ఈ యొక్క పథకాలు ప్రభుత్వ పథకాలు అయితే ఏవి కూడా వర్తించవండి. అంటే మనకి ఎట్లాగంటే సో ప్రతి నెల కూడా మీరు 300 యూనిట్లు దాటి వాడుతున్నారు అనుకోండి, ఒక 3 నెలలకు కానీ 6 నెలలకు కానీ ప్రభుత్వం అయితే యావరేజ్ అయితే తీసుకుంటుంటుందండి. యావరేజ్ తీసుకుంటే మీకైతే ఈ యొక్క పథకం అనేది డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి కరెంటు బిల్ అనేది ప్రతి నెల కూడా మీరైతే 300 యూనిట్లు దాటి పైకి అయితే మీరైతే కరెంటు బిల్ అయితే యూజ్ చేయకూడదండి. సో మినిమం ఏంటంటే మనకి 200 దాటి అలా యూజ్ చేసుకుంటే పర్లేదు, కానీ 300 యూనిట్లు దాటిందంటే కనుక అలా మనకి యావరేజ్ తీసుకున్నప్పుడు మీకైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు ఏవి కూడా వర్తించవండి. అదేవిధంగా ఆదాయ పన్ను కూడా చూస్తారండి. ముఖ్యంగా యాన్యువల్గా ఆదాయం కూడా చూస్తారండి. సంవత్సరానికి సంబంధించి మీరు చూడడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఆదాయంకి సంబంధించి కూడా యాన్యువల్ ఇన్కమ్ కూడా చూడడం జరుగుతుందండి. యాన్యువల్ ఇన్కమ్ కూడా మనకి 2.5 అంటే 2.5 అంటే 2,50,000 కింద అయితే మనకి సెట్ చేయడం జరుగుతుందండి. అంతకన్నా ఎక్కువ కనుక ఆ యొక్క ఆదాయ పన్ను పెట్టినా కూడా మీకైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే రావండి. అదేవిధంగా మంత్లీ చూసుకున్నా కూడా మనకి సిటీల్లో అయితే 12,000గా, ఆ విలేజెస్లో అయితే 10,000గా అయితే నిర్ధారించడం అయితే జరుగుతుందండి. ఒకవేళ కనుక సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక 1000 చదరపు అడుగులు మీకైతే కంపల్సరీ ఈ ప్లేస్లో అయితే మీకైతే ఇల్లు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అంతకన్నా దాటి మీకు ఇంటి విస్తీర్ణత ఉన్నా కూడా మీకైతే రాదండి ఈ యొక్క పథకం. ఇక వ్యవసాయ ల్యాండ్ ఉన్నా కూడా ఇదే పరిస్థితి అండి. సిటీలో అయితే 5 ఎకర్స్ కింద అయితే చూస్తారు, విలేజెస్లో అయితే 10 ఎకర్స్ కింద అయితే చూస్తారండి. అప్పుడు దానికన్నా ఎక్కువ ఉన్నట్లయితే కనుక ఆ టైంలో కూడా సో ఏ పథకం కూడా మీకైతే మీకు వర్తించదండి. ఇవన్నీ కూడా కొన్ని స్కీమ్స్కి అయితే కంపల్సరీ అయితే ప్రభుత్వం అయితే చేయనుంది. ఇంకా కొన్ని రకాల మనకి రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫిక్స్ చేయనుందండి. ఈ రూల్స్ అన్నీ కూడా కంపల్సరీ మీరైతే క్వాలిఫై అయినట్లయితే కనుక సో మీకైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే ప్రతి నెల కూడా 1500 అయితే అకౌంట్లో అయితే జమ చేస్తారండి. ఇలాగే ఏడాదికి మీరైతే 18,000 అయితే పొందొచ్చండి. అయితే ఈ యొక్క ఆగస్టు నెలకు సంబంధించి మనకి ఈ యొక్క పథకం అయితే తీసుకువస్తున్నట్లయితే ఇక్కడ మనకి పేర్కొనడం అయితే జరుగుతుంది. కాబట్టి సో దీంతో పాటే మహిళలకి మరికొన్ని పథకాలు అయితే వస్తున్నాయండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం అయితే వీరైతే చేయవచ్చండి. అయితే ఈ యొక్క పథకం అనేది మనకి ఆగస్టు 15 ఈ తేదీ నుంచి అయితే మనకి స్టార్ట్ చేస్తున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే మనకి పేర్కొనడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించి కొన్ని రకాల బస్సులు అయితే కేటాయించడం కూడా జరిగిందండి. ఇక్కడ మనకి సిటీ బస్సులు, నాన్ డిలాక్స్ బస్సులు, అదేవిధంగా పల్లె వెలుగు బస్సులు ఏవైతే ఉంటాయో ఇట్లాంటి ఒక 4 రకాల బస్సులు అయితే మహిళలకు సంబంధించి కేటాయించడం అయితే జరిగిందండి. ఈ యొక్క బస్సుల్లో ప్రత్యేకించి వీరికైతే కొన్ని సీట్లు అయితే ఉంటాయండి. ఆ యొక్క సీట్లో వీరైతే ప్రయాణించవచ్చు. అదేవిధంగా వీరికి సంబంధించి మీరు బస్సు ఎక్కిన ప్రతిసారి కూడా మీకైతే టికెట్ అయితే ఇస్తారండి. ఈ యొక్క టికెట్ ఇచ్చినప్పుడు మీకు మీ దగ్గర నుంచి ఎటువంటి డబ్బులు కూడా వారైతే తీసుకోరండి. కాకపోతే ఏంటంటే సో మీకు ఒక మీ ఐడెంటిటీ ప్రూఫ్ అయితే వారైతే ప్రతిసారి కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఐడెంటిటీ ప్రూఫ్ చూసి మీకైతే టికెట్ అయితే ఇస్తారండి. కాబట్టి కంపల్సరీ ఐడెంటిటీ ప్రూఫ్ అనేది ఉండాలండి. ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇట్లాగ మనకి ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అనేది కంపల్సరీ మీరైతే ప్రతిసారి కూడా క్యారీ చేయాల్సి అయితే ఉంటుంది ప్రయాణం చేసేటప్పుడు. సో ఈ విధంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుందండి. దీనికి సంబంధించి 250 కోట్లు కూడా ఖర్చు అవుతున్నట్లయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే అంచనా అయితే వేసిందండి. ఇందులో ఎటువంటి అవకతవకలు లేకుండా కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందట. ఇక దీంతో పాటే రేషన్ కార్డు, అదేవిధంగా బ్యాంక్, ఇక దీంతో పాటే రేషన్ కార్డు, అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ ఉంటే చాలండి, ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఈ యొక్క పథకాన్ని కూడా మనకి యొక్క మొదటి వారంలోనే రిలీజ్ చేసే యోచనలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉన్నట్లయితే తెలుస్తుందండి. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే లబ్ధిదారులందరూ కూడా గ్యాస్ ఏజెన్సీ నుంచి కంపల్సరీ కేవైసీలు ఇవన్నీ కూడా చేయించుకుంటున్నారండి. కేవైసీలు అన్నీ కూడా ప్రిపేర్ అయితే సో కేవైసీలు కూడా చేయించుకుంటున్నారండి. కేవైసీలు అంటే మనకి ముఖ్యంగా ఈ యొక్క కేవైసీలు కంపల్సరీ అయితే చేయించుకుంటూ అయితే ఉండాలండి అందరూ కూడా. ఎందుకంటే ప్రాపర్గా మీ డీటెయిల్స్ అనేవి ఆ యొక్క ఏజెన్సీలో ఉంటేనే మీకైతే ఈ యొక్క పథకం అయితే మీకు వర్తిస్తుందండి. కాబట్టి మనం ముఖ్యంగా ఈ యొక్క పథకం వర్తించే టైంలో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో దాన్ని వెరిఫై చేయడం కూడా జరుగుతుందండి. ఆ బ్యాంక్ అకౌంట్లోనే ఇక్కడ మనకి డబ్బులు అయితే వేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లయితే తెలుస్తుందండి. సో ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా ఏ విధంగా 3 గ్యాస్ సిలిండర్లు మీరైతే పొందొచ్చు అంటే, సో ముఖ్యంగా మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మీరు ఫస్ట్ తీసుకున్న ఫస్ట్ 3 గ్యాస్ సిలిండర్కి సంబంధించి పేమెంట్ అయితే మీరే పే చేయాల్సి అయితే ఉంటుందండి. సో మీరు కట్టిన తర్వాత మళ్ళీ ఆ యొక్క అమౌంట్ అనేది మళ్ళీ సబ్సిడీ రూపంలో మీ బ్యాంక్ ఖాతాలో అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా ఈ యొక్క ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పంపిణీ కార్యక్రమం అనేది మనకి స్టార్ట్ చేయనున్నారండి. ఈ విధంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఆగస్టు నెల నుంచి అయితే ఈ యొక్క పథకం అయితే స్టార్ట్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుందండి. ఇక దీంతో పాటే thalliki vandanam పథకం కూడా తీసుకురాబోతున్నారండి. ఈ యొక్క thalliki vandanam పథకం ద్వారా ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా 15,000 అయితే వీరి ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంటర్మీడియట్ నుంచి 1వ తరగతి చదువుతున్న విద్యార్థులందరూ కూడా ఈ యొక్క పథకానికి అయితే ఎలిజిబిలిటీ అయితే అవుతారండి. కాబట్టి ఇంటర్మీడియట్ ఎవరు చదువుతున్నారో కాలేజెస్లో వాళ్ళు కూడా ఈ యొక్క పథకం అయితే పొందొచ్చండి. అయితే గరిష్టంగా ఈ యొక్క పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికైతే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. ముందు చెప్పుకున్నటువంటి రూల్స్ కొన్ని అయితే దీని ఈ యొక్క పథకాన్ని కూడా వర్తిస్తాయండి. అదేవిధంగా ఈ యొక్క పథకం పొందాలంటే కంపల్సరీ విద్యార్థులకు సంబంధించి కొన్ని రూల్స్ ఉన్నాయండి. ప్రతి సంవత్సరం కూడా విద్యార్థి అనేది 75% అటెండెన్స్ అనేది కంపల్సరీ అయితే ఉండాలంటే స్కూల్స్లో ఈ యొక్క అటెండెన్స్ ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం అయితే అమలు చేయడం జరుగుతుంది, ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో అటెండెన్స్ లేని టైంలో ఏంటంటే వీళ్ళని అయితే ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ కింద చేయడం జరుగుతుందండి. అయితే ఈ యొక్క thalliki vandanam పథకం సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక స్కూల్స్ నుంచి అదేవిధంగా కాలేజెస్ నుంచి కూడా రిజిస్ట్రేషన్స్ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుందండి. వాళ్ళే డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసేసుకుని వాళ్ళు అప్లై చేసేసి డైరెక్ట్ మళ్ళీ మీకైతే తంబ్ చేసే టైంలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారండి. మీరైతే సచివాలయంలో కూడా వెళ్ళి తంబు వేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా స్కూల్స్లో కూడా తంబు వేయాల్సి అయితే ఉంటుందండి. ఇలాగ వేసి మీరు వెరిఫై చేసుకుంటే మీకైతే ఏడాదికి 15,000 అయితే ఖాతాలు అయితే పడబోతుందండి. సో దీనికి సంబంధించి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది మీరైతే ప్రాపర్గా అయితే పెట్టుకోండి. ముందుగా దానికి ఎన్పిసిఐ లింక్ అయితే కూడా చేసుకుని అయితే మీరైతే రెడీ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఆధార్ కార్డు దానికైతే యాడ్ చేయండి. కంపల్సరీ యాడ్ చేసుకున్నట్లయితే కనుక ఈ యొక్క పథకం డబ్బులు అయితే మీకు పడే టైంలో ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదండి. సో ఈ యొక్క పథకంకి సంబంధించి కూడా మనకి ఆగస్టు 15వ తేదీ పైన అయితే మనకి రిజిస్ట్రేషన్స్ కూడా ప్రారంభించే అవకాశం అయితే ఉంటుందండి. సో దీని తర్వాత డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి 10 లక్షల దాకా కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క లోన్స్లో ముఖ్యంగా వడ్డీ లేకుండా అయితే ఇస్తున్నారండి. ఎలాగంటే సో బ్యాంకుల వారు దీనికి సంబంధించి వడ్డీ అయితే క్రియేట్ అయితే చేస్తారండి, ఇంత కట్టాలని చెప్పేసి. అయితే డ్వాక్రా మహిళలు 10 లక్షలు తీసుకున్నప్పుడు 10 లక్షలు కట్టేస్తే చాలండి. అసలు ఇక్కడ దీనిపైన వడ్డీ ఎంత అయితే ఉంటుందో ఆ యొక్క వడ్డీ మొత్తం కూడా ప్రభుత్వమే మళ్ళీ సో బ్యాంకులకి అయితే పే చేయడం జరుగుతుందండి. అయితే ఈ సిచ్యువేషన్ ఏంటంటే మనకు ఇప్పుడు ఏంటంటే డ్వాక్రా మహిళల అకౌంట్లోనే ఆ యొక్క వడ్డీ డబ్బులు కూడా జమ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొంటుందండి. కాబట్టి వీరి దగ్గర నుంచి ఇప్పటికే కొన్ని డాక్యుమెంట్స్ అయితే తీసుకుని ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. కాబట్టి ముఖ్యంగా వీరి దగ్గర నుంచి ఒక డాక్యుమెంట్స్ అయితే తీసుకుంటున్నారండి. Aadhaar card, ration card, PAN card, so bank account ఇవన్నీ కూడా తీసుకోవడం అనేది జరుగుతుందండి డ్వాక్రా మహిళల దగ్గర నుంచి. ఆర్పీలు, యానిమేటర్లు, అదేవిధంగా డ్వాక్రా డ్వాక్రా గ్రూపులకు సంబంధించి అధికారులు అయితే ఈ డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేయడం జరుగుతుందండి. త్వరలోనే వీరందరికీ కూడా మనకి ఒక సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారండి. దీనికి సంబంధించి 2019 ఆ పైనుంచి ఎవరైతే ఆల్రెడీ 10 లక్షల లోపు లోన్స్ తీసుకుంటుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఇక రీసెంట్గా కొత్త గ్రూపులు ఎవరైతే తీసుకుంటూ ఉంటారో వాళ్ళకే వర్తిస్తుందండి. సో 10 లక్షల లోపు లోన్ ఉంటే కనుక వారికి అయితే కంపల్సరీ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా వడ్డీ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా విడతల వారీగా అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా పలు సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క ఆగస్టు నెల నుంచి అయితే తీసుకురాబోతుందండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.